అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంత నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సాయం చేయడం జరుగుతుంది. ఈ రోజు మీరు ఆర్థిక పరంగా కూడా సహాయం చేయడం అనేది సాధ్యమవుతుంది. మీరు చాలా పెద్ద మనసు, అందరికీ సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ మీకు సాయం చేసేటటువంటి సమయం వచ్చేసరికి ఎవరు కూడా గట్టిగా నిలబడరు. కేవలం దేవుడు మాత్రమే మీకు చాలా బాగా సహకారం అందజేస్తారు. దైవ బలం మీలో ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి విషయాలు ఈరోజు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి వారు మాత్రము అద్భుతమైనటువంటి ప్రదర్శన కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విధి యొక్క పరిస్థితి మీకు ఈరోజు మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ఈ రోజు రాశి వారు మాత్రము గొప్ప సంపదను కూడా పెంచుకోగలుగుతారు. ఇక ఈ రోజు చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృతం అవుతారు. సహనంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఈ రోజు కొన్ని పరిస్థితులను బట్టి చూసినట్లయితే గనక ఈ రాశి వారికి మెరుగైనటువంటి జీవితం లభించే అవకాశాలు లభిస్తాయి. సౌకర్యాలు పెంచుకుంటారు. ఇంట్లో పరిస్థితులను పాజిటివ్ గా మార్చుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ వాస్తుదోష నివారణ చర్యలు చేపట్టడం వల్ల మేలైన ఫలితాలు అందుకుంటారు. దాని కొరకు తొమ్మిది అంగుళాల పొడవు, తొమ్మిది అంగుళాల వెడల్పు గల సవ్య స్వస్తిక తయారు చేయించుకొని ఇంట ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవడం ద్వారా అన్ని రకాల వాస్తు దోషాలు, నెగిటివిటీలు అన్ని కూడా తొలగించబడి చక్కని ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు దక్కించుకోవడంలో సఫలీకృతం అవుతారు. ఈ రోజు డబ్బు అనేది ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి. ఇచ్చినట్లయితే సహాయంగా అందించండి. ఈ రోజు కొంతమంది కుటుంబ సభ్యులు మీతో కఠినంగా మాట్లాడొచ్చు. మీరు మాత్రం మృదువుగా ప్రేమగా వ్యవహరించాలి. లేకపోతే మాత్రం గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. మనసు యొక్క ఆందోళనలన్నీ కూడా తొలగించబడడం సాధ్యమవుతుంది. మీరు కొన్ని ప్రయత్నాలలో పెద్దల సలహాలను, సూచనలు పాటించాలి. ఏ పని కోసం చేసినటువంటి ప్రయత్నమైనా సరే దాంట్లో సఫలీకృతం అవుతుంది. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం అందుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యాపార విషయాలు వేగంగా కొనసాగాల్సిన అవసరం ఉంది. కెరీర్ కు సంబంధించిన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఆనందం, సౌకర్యాలపై ఖర్చు అనేది పెరుగుతుంది. ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా స్నేహితులతోటి డబ్బు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఈ రోజు సాయంత్రం పూట భార్య పిల్లల్ని బయటకు తీసుకుని వెళ్ళి మంచి సమయం గడిపే ప్రయత్నాలు కూడా చేస్తారు. కుటుంబ విషయాలపై ఆసక్తి కలిగి ఉంటారు. సంభాషణ మీద జాగ్రత్త వహించాలి. వృధా చేసిన చర్చలను నివారించాలి. మీ ముందు చాలా విషయాలు ఈ రోజు జరిగే అవకాశాలు కూడా అన్ని అన్ని రంగాల్లో మెరుగైన పరిస్థితులు అయితే ఉంటాయి. ఒత్తిడి కలగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. పర్యావరణానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. తగు విధాలుగా అన్ని అన్ని విషయాల్లో, ఆరోగ్యం విషయంలో అయినా సరే, బయట పని విషయంలోనైనా సరే జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రమే మీకు నష్టం కలిగే అవకాశం ఉంది. రాత్రిపూట ద్విచక్ర వాహనంపై ఎక్కువ దూరం ప్రయాణం చేయకూడదు. మీ వాహనాన్ని ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి. ఈ రోజు న్యాయ విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. వివిధ సందర్భాలలో అవగాహన మరియు సామరస్యాన్ని కొనసాగించాలి. లావాదేవీలలో సున్నిత తత్వాన్ని నివారించాలి.
ఇక ఈరోజు ఎవరి దగ్గర నుంచి కూడా అప్పు తీసుకోవడం లేదా ఇవ్వడం వంటి పరిస్థితులను నివారించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలను కూడా నెరవేరుస్తారు. దీర్ఘకాలిక ప్రణాళికలను కూడా ముందుకు తీసుకొని నడుస్తారు. ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఈరోజు ఆనందం మరియు మీ యొక్క ఉత్తేజం అనేది పెరిగే అవకాశం కూడా ఉంది. శుభ ప్రతిపాదనలు ఈరోజు స్వీకరించబడతాయి. సహోద్యోగుల మద్దతుతోటి ఉత్సాహంగా ఉంటారు. వృత్తిపరమైన సంబంధాలను మీరు ఈరోజు కొనసాగిస్తారు. ముఖ్యమైన ఫంక్షన్లకు వెళ్ళి హాజరవుతారు. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. సహోద్యోగులతో సమన్వయం పెరుగుతుంది. సేవా వ్యాపారంపై ఆసక్తి ఉంటుంది. పెద్ద ఆలోచనను కొనసాగిస్తారు. వాణిజ్యం విద్యులపైన శ్రద్ధ చూపుతారు. సామర్థ్యం పెంచుకోవాల్సిన అవసరం, యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ రాశి వారు మాత్రం ఎక్కువ దూరం ప్రయాణం చేయకూడదు. ఈరోజు గర్భిణీ స్త్రీలు మాత్రం అసలు నిర్లక్ష్యం అనేది చేయకూడదు. గచ్చు మీద మెట్ట మెట్ల వద్ద నడిచేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు ఈ రాశి వారు సులభమైనటువంటి సంభాషణ నిర్వహిస్తారు. ఆనందం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులు పరిచయస్తులు అవుతారు. ఈ రోజు శీఘ్రతను మీరు చూపే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ఫంక్షన్లలో కావలసిన ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. స్నేహితులతోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. క్రియాశీలతను కొనసాగిస్తారు. అవసరమైన ప్రతిపాదనలు అందుకుంటారు. ఒప్పందాలు జరుగుతాయి. ఈ రోజు రాశివారు మాత్రం నియమాలను బట్టి ప్రవర్తించడం వల్ల మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించగలుగుతారు. మరి దాన ధర్మాలు చేయాలి. పేదలతోటి అన్నదానం చేయాలి. పేదలకు అన్నదానం చేయటం వల్ల, బట్టలను పంచిపెట్టడం వల్ల మెరుగైన ఫలితాలను అందుకోగలుగుతారు. మరి ఈ రోజు రాశి వారు చేసినటువంటి ప్రతి పని కూడా గౌరవ ప్రతిష్టలు అందుకునే విధంగా అయితే మరి ఉంటుంది. వనరులు పెరుగుతాయి. తోటి వారి మద్దతు పెరుగుతుంది. ఊహించిన దానికంటే కూడా పెరగ పని మెరుగ్గా సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము అక్కా చెల్లెళ్ళతోటి మరి బంధుమిత్రులతోటి ప్రియమైనటువంటి సంబంధాన్ని కొనసాగించే అవకాశాలు చేస్తారు. విభేదాలు తొలగించుకునే ప్రయత్నాలు కూడా కొనసాగిస్తారు. మరియు ఈ రోజు ఈ రాశి వారు చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా ఉన్నటువంటి దోషాన్ని తొలగించుకోవడానికి ఎరుపు రంగు వస్త్రంలో మరి ఒక గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని దాంట్లో మరి చిటికెడు కుంకుమ, పసుపు చిటికెడు వేసి ఐదు గడ్డముక్కు కాయలను వేసి మరియు పదకొండు నల్ల మిరియాలను వేసి మూటగా కట్టేసి మూటనింటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే దోష నివారణ జరిగి అన్ని శుభాలు కలుగుతాయి. నెగిటివిటీ మీ నుండి తొలగించబడుతుంది. లక్కీ సంఖ్య ఇరవై మూడు మరియు లక్కీ కలర్ అయితే బ్లూ. ఇక పరిహారములో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు శివలింగానికి జలాభిషేకం చేయండి. మరియు పార్వతీ మాతను పూజించండి. పూలాభిషేకం చేయండి. శుభప్రదమైన ఫలితాలు అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.